సరే, మా కోసం ఒక పల్లెటూరు పల్లెటూరు పాటనన్నా ఒకసారి పాడండి.
అది పాత ఏమన్నా వాడవాలంటే అప్పుడు కమ్యూనిస్ట్ సిద్ధాంతాలు ఉండే, దాంట్లో ఇన్వాల్వ్ అయిన అప్పుడు దాంట్లో ఏదైనా వాడమంటే వాడతా.
ఓకే. ఓకే. అయితే మీకు గద్దర్‌తో కూడా అనుబంధం ఉండే ఉంటది గదా!
భగవంతుని దయ వల్ల ఏదో చిన్న పరిచయం ఉండే, ఏదో అన్న అని పోతే ఏమరా అని పలకరించే ఆ రిలేషన్ అయితే ఉండే అమ్మ.
హ్మ్. హ్మ్. ఉండే. ఎప్పుడన్నా ఇంటి దగ్గరికెళ్ళి కలిసినారా ఎప్పుడన్నా మరి?
కలిశానమ్మా, కలిశాను.
హ్మ్. హ్మ్.
వాళ్ళ కుటుంబము, వాళ్ళ పెద్ద కొడుకు కానీ చిన్న కొడుకు కానీ, చంద్రుడు ఏదో కాలాగతంలో అయిపోయాడు.
హ్మ్. హ్మ్. అవును.
ఇక ఇప్పుడైతే పెద్ద కొడుకున్నాడు, వెన్నెలమ్మ ఉంది.
హ్మ్. అవును.
ఇంకా అమ్మతోని కూడా ఎప్పుడన్నా ఒకసారి మనకైతే ఇంక ఈ మధ్యలో అయితే పోతలేను, ఇక అప్పుడప్పుడు ఉంటే ఉండే అమ్మ.
హ్మ్. హ్మ్. చివరి చూపు చూసారా మీరు?
చివరి సూపు నేను హైదరాబాద్లోనే ఉండే కానీ కనీసం అయితే ఇంకా ఆయన దగ్గరికి పోయి ఆయన ఇంత మట్టి వేయలేకపోయినమ్మా, అదే నా దురదృష్టం.
ఎందుకని?
కొద్దిగా వేరే ఉండే అమ్మా, ఇంటి పరిస్థితుల్లో వేరే ఉండే, నేను పోలేకపోయినా.
ఇంటి పరిస్థితుల వల్ల. పోలేకపోయారు. మా కోసం ఒకసారి మళ్ళీ గద్దర్ తాతని గుర్తు చేసుకొని మా కోసం ఒక చిన్న పాట పాడరా?
భారతదేశం భాగ్యసీమరా, కనిస సంపదకు కొలువు లేదురా, బంగారు పంటల భూములున్నవి సావులెరుగని జీవనదులురా,
ఎరగని జీవనదులురా, సావు ఎరగని జీవనదులురా,
నదులురా, అంగట్లోన అన్నున్నట్లు వల్లున్నోట్ల శని ఉన్నట్టు,
అల్లును నోట్లే శని ఉన్నట్లు, అల్లును నోట్లే శని ఉన్నట్లు.
సకల సంపదల గల్ల దేశము దరిద్రమెట్టుందోరి నాయనా దరిద్రం, నీతిగల్ల మన దేశములోన అవనీతెందుకు పెరిగిపోయరా,
దరిద్రం ఎట్టుందో నాయన, దరిద్రం ఎట్టుందో హరి నాయన, అవినీతెందుకు పేరిగిపోయారా,
నిరుద్యోగులు నిరాశ చెంది ఉరితాడెందుకు బిగించుకున్నారు,
ఊరి తాడెందుకు బిగించుకున్నారు,
నీతిగల్ల మన దేశములోన అవనీతెందుకు పెరిగిపోయరా, అవనీతెందుకు పెరిగిపోయరా,
సంపద గల్ల దేశమున దరిద్రమెట్టుందో హరి నాయన, దరిద్రమెట్టుందో హరి నాయన,
ఎటుందోరి నాయన, నీతిగల్ల మన దేశములోన అవనీతెందుకు పెరిగిపోయరా, నిరుద్యోగులు నిరాశ చెంది ఉరితాడెందుకు బిగించుకున్నారు,
ఊరి తాడెందుకు బిగించుకున్నారు,
తల్లులు అమ్మలు అక్కలు చెల్లెలు మానాలెందుకు అమ్ముకున్నారు,
మానాలెందుకు అమ్ముకున్నారు,
ఈ అవనీతికి మూలమేమిటో ఆలకించరండోరి నాయన, నాయన ఆలకించరండోరి నాయన.
నాయన ఆలకించరండోరి నాయన, ఆలకించరండోరి నాయన, ఆలకించరండోరి నాయన.
Thank you. Thank you. Thank you so much sir.
తల్లి.
ఒక ప్రజానౌక ఇలా ఆయన కోసం మనం కాదు కదా, మన తరతరాలుగా చెప్పుకున్నా
అవును.
సరిపోదా?
సరిపోదు. ఆయన కోసం మనం బాయి తరాలు చెప్పుకోవాల్సిందే తప్ప ఎక్కడ కూడా ఆయన గురించి మనం
హ్మ్.
ఇలా అలాంటి ప్రజానౌక గద్దర్ని మనం కోల్పోయినందుకు మన భారతదేశమే సిగ్గుపడే స్థితి ఇది. ఆయన అంత మహనీయుడు కాబట్టి
తెలంగాణ ఉద్యమం టైంలో కూడా స్టేజ్ పైన అసలు గద్దర్ తాత పాట పాడితే అసలు ఏదో తెలియని ఊపు ఊపు వచ్చేస్తుండే.
ఉత్సాహం, ఊపు, అసలు పండుకునే ముసలోడు
హ్మ్.
ఉడక ఈరోజు యువత ఉడక ఆయన పాట వింటే నరాలు ఎంటికలు ఇట్లా లేచి నిలబడతాయి.
హ్మ్. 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 అవును. అవును.
ఏమ్మా ఆ మహనీయుని కోసం మన అందరం ఎప్పుడు ఉడక భావితరాలకి ఆయన స్ఫూర్తిని మన అందరం కూడా నెమరేసుకుంటూ నడుస్తూనే ఉండాలి.
హ్మ్. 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 హ్మ్.
మనము మన తరతరాలుగా ఆయన కోసం ఎప్పుడు కూడా ఆ నియంత్రణ నడిపిస్తూనే ఉండాలి.
హ్మ్.
కాబట్టి ఆయన గురించి ఎక్కడ కూడా ఏ ఒక్కరు కూడా ఆయన గురించి కానీ చిన్న చేసి మాట్లాడితే అది మనకు, మన కుటుంబానికి, మన దేశానికే అది అగౌరవంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును సార్.
కాబట్టి ఆ మహనీయుడు ఎన్ని బాధలు ఉండి పోయి, అంటే నాకు ఒక కోరిక ఉండేది, అయినా ఈ పాటలు అంటే ఆయన గజ్జలు కట్టుకొని ఆడడం అంటే నాకు అంత ఇష్టం. కానీ ఏదో ఒక్కరోజు ఆయన భుజం మీద నా చెయ్యేసి నేను ఫోటో దిగాలని నాకు ఆశ ఆకాంక్ష మిగిలిపోయింది.
హ్మ్. హ్మ్.
నాకు చాలా నిరాశ చెందినాము.
నిరాశ చెందారు సార్. హ్మ్.
ఆయన సావు జరిగినప్పుడు కరెక్ట్ నేను నిజామాబాద్ ట్రైన్ ఎక్కి కరెక్ట్ సగం దూరంలో అవుతున్నా, నాకు అన్న చనిపోయినని వార్త వినపడ్డది.
హ్మ్. ముందు తెలుసా సార్ మీకు ఇట్లా గుండెపోటుతోని బాధపడుతున్నారు అంటే?
కనీసం
కానీ చాలామంది మీడియా వరకి అసలు ఎవ్వరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదన్నమాట. సో మీకు అట్లా ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉందా అసలు ఆరోగ్యం బాలేదు అని చెప్పి?
అసలు అలాంటి నాయకుని కోసం ప్రభుత్వం కూడా కొంచెం నిర్లక్ష్యం చేసిందని కూడా ఈ సందర్భంగా మనం చెప్పుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే ఆ మహనీయునికి అలాంటి సందర్భం జరుగుతుందంటే కొంచెం ఆయన అభిమానులు చాలామంది ఉన్నారు, వాళ్ళకు ఆ స్వేచ్ఛ కల్పించాలని కూడా ప్రభుత్వం కొంచెం చూడలేకపోయినాం.
కడచూపు కూడా చాలా మంది చూడలేకపోయినారు.
నేను టీవీలో నేను నా ఫోను ట్రైన్లో పెట్టుకొని ఇంకా మొత్తం ఆయన అంతిమయాత్రను మొత్తం చూసుకుంటా నేను.
హ్మ్. తొక్కుసలాట జరిగింది.
చాలా తొక్కిసలాట జరిగింది, చాలామంది జనాలు వచ్చారు, చనిపోయారు.
ఒక జర్నలిస్ట్ కూడా చనిపోయిండు. హ్మ్.
కాబట్టి జర్నలిస్టులు కూడా చాలామంది ఆయన మీద అభిమానంతో పోయారు ఆయనని మొత్తం చూపించాలని.
అవును.
కానీ అక్కడ చనిపోవడం కూడా జరిగింది.
హ్మ్.
వాళ్ళ కుటుంబానికి కూడా మంచి దేవుడు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలి.
హ్మ్.
కాబట్టి ఇలా మిత్రులు మన మీడియా వాళ్ళు కూడా ఆయనని అడుగు అడుగున చాలా పెద్ద ఎత్తున చూపించారు.
హ్మ్.
ఆ మీడియా మిత్రులు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
హ్మ్.
కాబట్టి ఆయనని నేను చాలా ఇష్టపడే వ్యక్తిని, కానీ కాకపోతే ఆయన దగ్గరికి చేరాలనుకున్నా కానీ ఎప్పుడు చేరలేకపోయినా.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ రోజు నుండి నేను బతికినంత కాలంలో వాళ్ళ భార్యనన్నా నేను తాకాలన్నది నాకు ఆశ, ఆకాంక్ష.
హ్మ్.
అతి తొందరలో నేను ప్లాన్ చేస్తున్నా, నాకు తెలిసిన వాళ్ళతో పరిచయాలు ఉన్న వాళ్ళతో నేను ప్లాన్ చేస్తున్నా.
ఓకే.
వాళ్ళ అమ్మని, కొడుకుని, అన్నని కలిసి ఏదో నా సహాయశక్తిగా వాళ్ళని కలవాలని ఒక ఆశ.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అన్న పాటలు మాత్రం వింటే ఎక్కడ ఉడక
అవును సార్.
ఆ రోజుల్లో నాకు బాగా అన్న పాట ఇష్టమైన పాట, నాకు బాగా మెమరీలో ఉన్న పాట, నాకు చదువులేదు.
హ్మ్.
ఇనుప కొండల మీద ఉన్నోడా వింజనులు వెడుతున్నోడా, హ ఇనుప కొండల మీద ఉన్నోడా వింజనులు వెడుతున్నోడా, గింజ వడిదిరో గంజ వడిదిరో, గింజ వడిదిరో గంజ వడిదిరో. అట్లా అన్న పాట వాడితే
హ్మ్.
ఆనాటి నుండి ఈనాటి యువత కొడుక ఎగిరి గంతులేసే ప్రభావం ఉన్న నాయకు.
హ్మ్. అవును సార్. పొడుస్తున్న పొద్దు పాట అసలు ఎంత.
అసలు తెలంగాణ ఉద్యమానికి ఊపు తెచ్చింది ఆ పాట.
అవును సార్.
కొంత అన్నకు తెలంగాణ ఏర్పడడం కన్నా మంచి గౌరవం దక్కేది ఉండే.
అవును. అవును.
కాబట్టి ఈనాటన్నా ఆ కుటుంబానికి అందరం మేము అండగా నిలబడుతున్నాం.
హ్మ్.
విగ్రహం కానీ ఆయన పేరు మీద జిల్లా కానీ పెట్టమని.
అయితే అన్నది
అవును సార్. నిజంగా సార్. ఏదో ఇంకొక క్వెషన్ గూడా అది మిగిలిపోతూనే ఉంది. అడుగుదాం, అడుగుదాం అనుకుంటున్నా. మీరు మాటలలో ఉండి నేను మర్చిపోతున్నా, మీరు గూడా మర్చిపోతున్నారు. ఇప్పుడు మనం ట్యాంక్ బండ్ పైన చూస్తూనే ఉన్నాం. చాలామంది మహావీరుల విగ్రహాలున్నాయి గదా! మన గద్దర్ తాతది విగ్రహం పెట్టే ఛాన్సెస్ ఏమన్నా ఉన్నాయా?
మీ ద్వారా నేను మంచి మెసేజ్ ఏం కోరుకుంటున్నా అంటే, అమ్మ తల్లి, మీడియా మిత్రులకు నేను చేతులకి దండం పెడుతున్నా.
హ్మ్.
ఈ మెసేజ్ని మన ప్రియతమైన నాయకులు మన కేసీఆర్ సార్కు చేరాలని మనస్సు పూర్తిగా తెలంగాణ రాష్ట్రం తరఫున నేను ఒక ఆయన సోదరు, ఆయన ఒక కొడుకుగా, నేను ఆయన ఒక కొడుకుగా ఏం కోరుకుంటున్నామంటే, ఒక మహానీయుని విగ్రహాన్ని టాంగి బండ మీద కానీ పెడితే కేసీఆర్ సారు, మేము దాంట్లో మేము గద్దర్ సార్ని ఎంత ఇష్టపడుతున్నామో అంత ఇష్టపడడానికి మేము కేసీఆర్ సార్ని కూడా ఇష్టపడతాం.
హ్మ్. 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 హ్మ్.
అదొకటి. డిస్టిక్కి ఒకటి, ఆయన శివరాస్థలంలో మెయిన్ చివరస్తా డిస్టిక్ లెవెల్లో ప్రభుత్వం డబ్బు ఖర్చు పెట్టు, దానికోసం నిన్ను ఎవ్వరు క్వశ్చన్ కూడా చేయరు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. అవును.
ఏ ఒక్కరు కూడా గద్దర్ విగ్రహానికి నువ్వు 10 కోట్లు పెట్టి 30 కోట్లు ఆయన కూడా ఎవరు క్వశ్చన్ చేయరు.
హ్మ్.
కేసీఆర్ సార్కు దండం పెట్టి చెప్తున్నా.
హ్మ్.
డిస్టిక్ లెవెల్లో ఈ ఒక్క డిస్టిక్ లెవెల్లో ప్రతి చివరాస్తలో నా వంతు కూడా నేను మా ఏరియాలో విగ్రహాన్ని, ఆయన విగ్రహాన్ని నేనే పెట్టడానికి నా సంతోషం డబ్బుతో నేను కూలి పని చేసి నా డబ్బులతో విగ్రహం పెట్టడానికి నేను చాలా ఇష్టపడుతున్నా.
హ్మ్. హ్మ్.
అతి తొందరలో మా మిత్రులందరినీ నేను మీట్ అయినా అందరూ కూడా సరే అన్నా ఈ ప్లాన్ మంచి ఆలోచన నీకు చేద్దామన్నారు.
హ్మ్. హ్మ్.
నేను మాత్రం మా ఏరియాలో ఆయన విగ్రహానికి ప్రభుత్వం స్థలం ఏదైతే ఉందో దాన్ని చూసి నేను మా మిత్రుల ద్వారా మా కాన్స్టిట్యూన్సీ దానం నాగేందర్ అన్న మా ఎమ్మెల్యే కాబట్టి మాకు ఆయన అంటే మాకు చాలా ఇష్టము.
హ్మ్. సపోర్ట్ ఓకే. హ్మ్.
బీసీ లీడర్ ఆయన ఒకటి, బడుగు బలహీన వర్గాలకు ఆయన పెద్ద నాయకుడు, మంచి పేరున్న నాయకుడు మా దానం నాగేందర్ అన్న గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆయన ద్వారానే ఆ యొక్క మా ఏరియాలో విగ్రహాన్ని కూడా ఏర్పరచడానికి మా వంతు కృషిగా మేము చేస్తాము. మా అన్నను కూడా మేము అడుగుతాము.
హ్మ్.
మా ఏరియాలో ఆయన విగ్రహాన్ని పెట్టడానికి మేము ప్లాన్ చేస్తాము తల్లి.
హ్మ్.
కాబట్టి ఈ మెసేజ్ని రాష్ట్ర వ్యాప్తంగా మీరు చేస్తే మీ మీడియా కూడా అందరు దండం పెడతారు. మీ మీడియాకు పేరు రావడానికి కూడా అన్న గద్దరన్న పేరుతోటి మీ మీడియా కూడా అంత పేరు వస్తుంది. కాబట్టి ఈ పేరుని మీరు విస్తరించగా రాష్ట్ర వ్యాప్తంగా పోయేటట్టు మీరు చేస్తారని మనసు పూర్తిగా మీ మీడియా, మీ పేరు సార్, మీ మీడియా పేరు sir?
Definitely sir. Today tomorrow sir.
Two మేనేజర్స్కు వాళ్ళ యజమానానికి అందరికీ చేతులు ఎత్తి నేను దండం పెడుతున్నా. గద్దరన్న విషయాన్ని మేము మాట్లాడినాం కాబట్టి మీరు అందరికీ ఈ విషయాన్ని విన్నవిస్తారని ఈ యొక్క మనసు పూర్తిగా మీ వీడియోని మేము కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాం.
Thank you so much sir.